Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కందుకూరులో ఇద్దరు చిన్ననాటి నుంచి ఉన్నటువంటి ప్రాణ స్నేహితుల మధ్యలో జరిగినటువంటి ఒక వివాదం ఆఖరికి అందులో ఒకరిని అంతమొందించేదాకా వెళ్ళింది. This is what actually had happened. దానికి గత 15-20 రోజుల నుంచి ఏం జరుగుతుందో చూస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. అసలు జరగడం అనేది, అటువంటి సంఘటన జరగడం అనేదే అనైతికం అని చెప్పి కూడా ఆయన దాన్ని తీవ్రంగా ఖండించారు. తప్పు ఎవరు చేసినా తప్పే అని కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీంట్లో ఇది ఎవరినో టార్గెట్ చేయాలి అనేటువంటి పని కాదు, కానీ నేను మొన్న కూడా చెప్పినట్టుగా రెండు పెద్ద సామాజిక వర్గాల మధ్యలో ఒక చిచ్చు పెట్టాలి అనే దానికి చాలామంది చేసినటువంటి ఒక ప్రయత్నంగా దీన్ని చాలామంది అభివర్ణిస్తూ వచ్చారు. ఇప్పటిదాకా కూడా అనేక మంది ఆలోచన కూడా చేశారు. దీంట్లో ఉన్నటువంటి విషయాలు చూస్తే ఇది ఇప్పటిది కాదు, కొంతమంది అభిప్రాయాలు. ఎందుకంటే కందుకూరుకి సంబంధించి ఒక గ్రూప్ కూడా ఉందండి, మన కరేడు రైతులు కందుకూరులోనే రైతు కూలీల సంఘం అని చెప్పి సంఘీభావ కమిటీ అని, అందులో ఒక గ్రూప్లో నేను కూడా ఒక మెంబర్ కింద ఉన్నాను. దాంట్లో కూడా దీనికి సంబంధించి చాలామంది చెప్పేది ఏంటంటే, అసలు కందుకూరులో ఇటువంటి కాస్ట్ ఈక్వేషన్స్ తోటి కులాల మధ్యలో గొడవలు అనేవి ఎప్పుడూ లేవు ఇలాగా, కానీ దీన్ని రాష్ట్ర స్థాయిలో కుల చిచ్చులాగా, రెండు కులాల మధ్యలో జరిగినటువంటి అలాగా, ఒక కులం మీద ఇంకో కులం చేసినటువంటి దాడిలాగా దాన్ని అభివర్ణించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిచ్చు చేయాలి అనేటువంటి ప్రయత్నాలు చాలామంది చేశారు అని చెప్పి అందులో ఉన్నటువంటి రైతులే చాలామంది ఆరోపించారు. ఎప్పుడూ లేనటువంటివన్నీ చేయడానికి ఇలా సిద్ధపడిపోతున్నారు, మా కరేడు ఉద్యమాన్ని ఇలాగే నీరుగార్చేద్దామని చెప్పి ప్రయత్నాలు చేశారు. దాంట్లో కొంతమంది కొత్త రాజకీయ అఫిలియేషన్స్ తోటి వచ్చి వాళ్ళు కూడా ఇదే రకమైనటువంటి పని మొదలుపెట్టి చేస్తూ వచ్చారు. మరి ఏమనాలో వీళ్ళని తెలియట్లేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అండ్ ఈ కుల రాజకీయాలు అన్నటువంటి పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ప్రధానంగా, అండ్ ఆఫ్టర్ that దీనికి సంబంధించి ఇంకొక ఒక చాలా పెద్దదైనటువంటి విషయం మొత్తానికి సద్దుమణిగింది అనుకోవాలి, చేద్దాం అనుకునేది ఫెయిల్ అయింది అనుకోవాలి. ఎందుకంటే కారంచేడు ఘటన అందరికీ తెలిసిందే. కారంచేడులో దళితుల ఊచకోత ఏ విధంగా జరిగింది, ఏ విధంగా అందులో ఎవరు పార్టిసిపేట్ చేశారు, అక్కడి నుంచి కూడా ఏంటంటే వాళ్ళ మీద ఇక ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోయి వచ్చింది ఆ రోజుల్లో. అండ్ అప్పటి నుంచి దాన్ని ఎవరు ఇక్కడ సమర్థించడం లేదు. కారంచేడు ఘటన అనేది ఒకనొక ఉద్యమానికి కూడా అది స్ఫూర్తి కింద నిలిచింది. ఆ రోజు జరిగినటువంటి ఘటనలో అందరూ బయటికి రావాలి అని చెప్పి చేసినటువంటిది అది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే.
కుల ఆధిపత్యం అనేటువంటి దానికి అక్కడ ఫుల్ స్టాప్ పడిపోవాలి అని చెప్పి చాలామంది కోరుకున్నారు. అది ఒక పాయింట్. అయితే ఇక్కడ కందుకూరులో జరిగినటువంటి దాన్ని కూడా మరొక కారంచేడు ఘటనగా తీసుకొచ్చి రాష్ట్రంలో అలజడి రేపడానికి థర్డ్ పార్టీస్ చెయ్యనటువంటి ప్రయత్నం లేదు ఇప్పటికీ కూడా. దానికి సంబంధించి కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ చూసాం. దాంట్లో ఉన్నటువంటి వాళ్ళే, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళే, సంబంధం లేనటువంటి వాళ్ళు అనుకోవడానికి లేదు, పార్టీలకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే ఈ విధంగా చేయడం, వ్యాఖ్యానించడం. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి గొడవకి సంబంధించి, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి వివాదానికి సంబంధించి బాధితురాలు ఎవరైతే భర్తని కోల్పోయినటువంటి మహిళ ఉందో ఆవిడే వచ్చి ఇది వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి దాని కిందే చూడండి, దయచేసి దీనికి కులం రంగు పులిమడం దారుణం, ఇది కులహత్య కాదు అని చెప్పి మృతుడు లక్ష్మీనాయుడు భార్య సుజాత గారు చెప్పడం జరిగింది నిన్న మంత్రులు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే మీటింగ్ పెట్టి. సో పరామర్శ అంటే ఇక్కడ ఏం చేశారు, ఇది జరిగింది కేవలం ఒక వ్యక్తి ఏమో కమ్మ సామాజిక వర్గం, ఒక వ్యక్తి ఏమో కాపు సామాజిక వర్గం అవడం, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటిది ఆ ఊర్లోకి వెళ్ళి అడిగితే వాళ్ళ గురించి చెప్తారు. అలాగే చిలవల పలవలుగా కొన్ని తీసుకొచ్చేసి చెప్పడం, ఇవన్నీ అయ్యి చంపేశాడు. పోలీసులు ఏమైనా నెగ్లిజెన్స్ ప్రదర్శించారా అంటే పోలీస్ ఎఫ్ఐఆర్లో నెగ్లిజెన్స్ అనేది ఎక్కడ కనిపించలేదు. చాలా స్పష్టంగా వాళ్ళు సెక్షన్లు అనేది పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో ఏదైతే అసలైనటువంటి శిక్ష పడి తీరాలో యాజ్ పర్ the offence, దానికి వాళ్ళు ఈ సెక్షన్లు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఇందులో యాడ్ చేయడం జరిగింది. జీవిత ఖైదు పడడానికి బిఎన్ఎస్ సెక్షన్, అలాగే మర్డర్ చేసిన దానికి అటెంప్టివ్ మర్డర్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా. దీంట్లో కుల కోణం ఎక్కడుంది, ఏ కుల పెద్దలు వచ్చి ఇది చెప్పారు చేయమని? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కేవలం కమ్మ సామాజిక వర్గానికి ఆయన మాత్రమే ఒక ప్రతినిధి, ఆయన కుల పెద్దగా ఆయన ఉన్నారా? లేదు కాపు సామాజిక వర్గానికి కేవలం పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆయన మాత్రమే ఆ కాపు కులానికి పెద్దగా ఉన్నారా? ఇంకెవరు పెద్దలు లేరా సమాజంలో? ఎవరికిచ్చారు? మా కులానికి ఈయన మాత్రమే పెద్ద, మా కులం అంతటికి ఈయన ఒక్కడే నాయకుడు, ఈమె నాయకురాలు అని చెప్పి ఏ కులం వాళ్ళైనా ఎవరికైనా ట్యాగ్ ఇచ్చి కూర్చోబెట్టారా? లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద అల్లర్లు లేచిపోవాలి అనేటువంటి కార్యాచరణకి చాలామంది తెర తీశారు అన్నది వాస్తవం. ఒక కారంచేడు ఘటనలాగా దీన్ని తీసుకొచ్చి ఈ విభేదాల మధ్యలో సృష్టించి కాపులకి అలాగే కమ్మ సామాజిక వర్గానికి ఇక్కడ తీసుకొచ్చి మరి చెయ్యాలి, రాష్ట్ర వ్యాప్తంగా దీంట్లో చలి కాచుకోవాలి అని చెప్పి. సో ఇక్కడ ఏముంది, చాలామంది చెప్పారు కందుకూరు వ్యవహారాన్ని చంద్రబాబు నాయుడికి అలాగే కమ్మ సామాజిక వర్గానికి, అలాగే అందులో మళ్ళీ కాపు సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్కి, వీళ్ళిద్దరికి అంటగట్టేసి ఇగో వీళ్ళిద్దరే అధికారంలో ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ మొత్తం కాపు సామాజిక వర్గాన్ని బానిసలుగా చేసేసాడు. ఎంత తప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నారంటే కనీసం ఇంగితం అనేటువంటిది లేకుండా చాలామంది చేసేటువంటి వ్యాఖ్య, జరిగిన వాస్తవం ఏదో తెలుసుకోకుండా చేసినటువంటి వ్యాఖ్య. దీనికి అడ్వకేట్ శాంతి ప్రసాద్ గారు ఒక ఎక్సలెంట్ రైటప్ ఇచ్చారండి. I end with that write up. ఎందుకంటే ఎక్కువ దీని మీద మాట్లాడక్కర్లేదు, ప్రభుత్వం స్పందించింది, ఇదంతా కూడా అయింది. అమర్నాథ్ గౌడ్, బలిజ లక్ష్మీనాయుడు వీళ్ళిద్దరి పేర్లలో కులం లేదు. ఇద్దరు కర్కసుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన తర్వాత ఎందుకంటూ నిలదీస్తున్నారు. మనిషి ఒంటికి నిప్పు పెట్టి ఉప్పాల అమర్నాథ్ను చంపేస్తే పెనుదుమారణ చెలరేగింది. నేషనల్ మీడియాలో సంచలనంగా మారింది. ఎదురుగా బైక్ మీద వస్తున్న ముగ్గురిని ఢీకొట్టి ఒకరిని చంపేసి మిగిలిన ఇద్దరు లేవలేని స్థితికి తీసుకెళ్లిన ఘటన 10 రోజుల వరకు ప్రపంచానికి తెలియలేదు. పైగా యాక్సిడెంట్ అన్నట్టుగా చిత్రీకరించాలని చూశారు అని చెప్పని అన్నారు. అమర్నాథ్ గౌడ్ తన అక్క కోసం వెంకటేశ్వర రెడ్డి మీద తిరగబడ్డాడు. ప్రేమ పేరుతో వేధిస్తున్న బేల్దారి వర్కర్ను నిలదీశాడు. దీంతో ఆగ్రహించిన దుర్మార్గుడు తగలబెట్టేశాడు. లక్ష్మీనాయుడు ఇంట్లో వాళ్ళని వేధిస్తున్నందుకు ఫిర్యాదు చేశాడు. హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరిని ఎదిరించాడు. అంతే, పొలం నుంచి తిరిగి వస్తుండగా కారుతో ఢీకొట్టి ప్రాణం తీశాడు. మరో ఇద్దరిని చావు బతుకుల్లోకి నెట్టాడు. ఈ ఉదంతం వెలుగులోకి రావడానికి 10 రోజులు పట్టింది. అమర్నాథ్ కేసులో ఏం జరిగింది అనేది మనం చూసాం, ఇదంతా అయింది. అమర్నాథ్ హత్యలో ఉన్నదేంటి, లక్ష్మీనాయుడు కేసులో లేనిదేంటి అనేది ఇంకొక ప్రశ్న. అయితే ఇక్కడ ఆయన వ్యక్తిగతంగా ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా ముడిపెట్టి దీనికి చెప్తూ సమాజానికి చాలా క్లియర్గా చెప్పినటువంటిది ఒక పాయింట్. మీ అందరికీ తెలుసు, నేను ఒకప్పుడు టీడీపీ పార్టీ అన్నా చంద్రబాబు గారు అన్నా ఎంత వ్యతిరేకం వ్యక్తం చేసేవాడినో. నేను టీవీ డిబేట్లో కూటమి ఏర్పాటు అనే విషయం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు అరెస్టు తదనంతరం రాజమండ్రి కేంద్ర కార్యాలయం బయట చేసిన ప్రకటన తర్వాత మా అధినేత దూరదృష్టి, రాష్ట్రం మరియు భావితరాల భవిష్యత్తు హితం ఆలోచనతో ఆయన తాను తగ్గి అయిన రాష్ట్రానికి అగ్రపథానికి తీసుకువెళ్ళాలి అని చేసిన సంకల్పానికి ప్రేరేపితున్నయ్యి నా ఆలోచన ధోరణి మొత్తం రీబూట్ చేసుకున్నాను. దీని వెనుక కూడా ఒక బలమైన కారణం ఉంది. మా అమ్మాయి వివాహం కోసం నేను మొదటిసారిగా కరోనా తర్వాత సైబరాబాద్ పేరుతో పిలువబడుతున్న ప్రాంతం చూసా మొట్టమొదటిసారిగా. అలాగే మాదాపూర్, కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ లాంటి ప్రాంతాలు కూడా మొదటిసారి చూశాను. ఒక న్యాయవాదిగా మేము ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కోటి సెంటరు, పాత బస్తీ, హైకోర్టు ప్రాంతం తప్పితే మిగిలిన ప్రాంతాలను ఎప్పుడు చూడలేదు. అటువంటి అవసరం కూడా రాలేదు. అందుకే రాష్ట్ర విభజన సమయంలో మనం ఏం కోల్పోయామో నాడు మాలాంటి వారికి పూర్తి స్పృహ లేదు. పైగా కులాల కుమ్ములాట, రంగా గారి హత్య తదనంతర పరిస్థితుల్లో ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న మేము అదే మూస భావజాలంతో మిగిలిపోయాం. కారణం మాకు విజయవాడ మహా అయితే కృష్ణా జిల్లా దాటి వెళ్లాల్సిన అవసరం లేదు. అందుకే కులాల కుమ్ములాట భావజాలంతో సుమారు 30 సంవత్సరాల జీవితం గడిపేశాం న్యాయవాద వృత్తిలోకి వచ్చిన తర్వాత. కానీ సైబరాబాద్ అభివృద్ధి చూశాక మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన ప్రాంతం ఎంత వెనకబడిందనే విషయం అవగతమైంది. ఇక్కడ చదువుకున్న పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోవడం, విభజన తర్వాత కూడా హైదరాబాద్ మాత్రమే మన పిల్లలకు దిక్కు కావటం చూశాక కులాల కుమ్ములాట, దిక్కుమాలిన కుల విద్వేష భావజాలం మనల్ని ఎన్ని ప్రాంతాలను ఏ స్థాయిలో దిగజారిపోయేలా చేశాయో మాలాంటి వారికి పవన్ కళ్యాణ్ గారు హితబోధ చేసిన తర్వాత కానీ అర్థం కాలేదు. కులం అనేది ఎప్పుడు బలం కావాలి, కులం అనేది ఎప్పుడు బలం కావాలి తప్పితే అది ఒక మత్తుమందు కాకూడదు. కులం అనే భావజాలం ఒక మత్తుమందులా మారితే మనకు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో గత 40 సంవత్సరాలుగా ప్రత్యక్షంగా చూశాము. కూపస్థ మండూకాల మాదిరిగా, అంటే బావిలో కప్పల మాదిరిగా. ఇలా నేను మాత్రమే కాదు, ఈ ప్రాంతంలో ఈ వాతావరణం పెరిగిన మిగిలిన కులాలైన కమ్మ, బీసీ, దళిత వర్గాలు కూడా ఇదే భావజాలంతో ఇప్పటికీ కొందరు కొట్టుకుంటూనే ఉన్నారు అనడానికి కందుకూరు ఘటన ఒక చిహ్నం.
పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించిన కులరహిత, మతరహిత, ప్రాంతరహిత సమాజ స్థాపన అనే సంకల్పం మేము కూడా ఒక దీక్షలాగా స్వీకరించి జన సైనికులమయ్యాం. చంద్రబాబు గారి అరెస్టు తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాలు చూశాక మరింత కంకణబద్ధమయ్యాం. అప్పటి నుంచి మా దృష్టికోణం పూర్తిగా మారిపోయి మాకు అభివృద్ధికి సహకరించే వారందరూ మిత్రులుగా, దాన్ని విభేదించే వారందరూ శత్రువులుగా కనబడడం మొదలైంది. I repeat, మాకు అభివృద్ధి సహకరించే వారందరూ మిత్రులుగా, దానిని విభేదించే వారందరూ శత్రువులుగా కనబడడం మొదలైంది. 2024 ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ ఆలోచనల అమలు రాష్ట్రంలో మొదలయ్యాయి. చంద్రబాబు గారు కూడా అత్యంత గౌరవం, ప్రేమతో పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న విలువ, స్థానం చూస్తున్నాం జన సైనికులుగా. దిగువ స్థాయిలో కొందరు వెధవ మనస్తత్వంతో ఇంకా ఉన్నారేమో కానీ వారిద్దరూ పూర్తి కృష్ణార్జునుల మాదిరి రాష్ట్ర అభివృద్ధి కోసం పడుతున్న కష్టం చూస్తున్నాం. మన రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాల్లో కనబడిన అభివృద్ధి, కదలిక, చైతన్యం, కార్యాచరణ ఈ 16 నెలల కాలంలో కంటికి స్పష్టంగా కనబడుతోంది. ఈ రాష్ట్రం అభివృద్ధిలో అందరి భాగస్వామ్యం ఉంటే అందరి బాగు రాష్ట్ర ప్రగతితో పాటు ఉంటుందనే బలమైన నమ్మకం కలిగింది కేవలం 16 నెలల ఐక్యతతో కూడిన పాలన వలన. ఇదే పాలన ఇంకొక దశాబ్దం తక్కువ లేకుండా ఉంటే ఈ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి స్థానానికి ఎగబాకిన ఆశ్చర్యపోనక్కర్లేదు. చంద్రబాబు గారు కూడా ఎంతో మారిపోయారు. ఆయనకు నేడు రాష్ట్ర అభివృద్ధి, ప్రగతి, పురోగతి అత్యంత ముఖ్యం తప్పితే గతకాలం నాటి రాజకీయాలు ఆయన ఏమాత్రం దగ్గరకు రానివ్వడం లేదు అనే విషయం మాలాంటి వారి కంటికి స్పష్టంగా కనిపిస్తోంది. అయితే కొందరు అనొచ్చు, కూటమి ఏర్పాటు తర్వాత కొందరు టీడీపీ నాయకులు జనసేన వారిపైన చేస్తున్న ఇబ్బందికర పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఎందుకు స్పందించరు వేగంగా అని. చంద్రబాబు గారు ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఏ విషయంలోనైనా తొందరపడరు. ఆయనకి ఓపిక ఎక్కువ. ఈ విషయం నేను ఆయన రాజకీయాలను 1978 నుంచి వచ్చిన వాడిగా నాటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నేడు విశాఖలో వస్తున్న గూగుల్ డేటా సెంటర్తో పాటు అమరావతిలో రాబోయే క్వాంటమ్ వ్యాలీ సెంటర్ అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేమ్ చేంజెస్ అవుతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. గతంలో సైబరాబాద్ గురించి చంద్రబాబు గారు చెప్తుంటే నేను కూడా గేలి చేశాను. కానీ రాష్ట్ర విభజన తర్వాత అక్కడ అభివృద్ధి నేటికి మన ప్రాంత పిల్లలకు ఉద్యోగాలకు అదే కేంద్రం కావటం, తెలంగాణ రాష్ట్ర ఆదాయంలో వాటి పాత్ర చూశాక అలాంటి IT కంపెనీలు విదేశీ స్వదేశీవి మన ప్రాంతంలో కూడా వస్తే మన పిల్లలు ఉద్యోగాల కోసం రాష్ట్రాలు దేశాలు వీడి వెళ్ళనక్కర్లేదు. కాబట్టి వీటిని ఉమ్మడిగా ఐక్యతతో సాకారం చేస్తున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి వారికి అండగా ఆసరాగా నిలబడదామా? లేక పాత తరం అంటే మా తరంలాగా కులాల రొచ్చు చిచ్చులో రావణ కాష్టం రగిలించుకుంటూ ఎవడో ఒక వెధవ కుల దురభిమానంతో ఒక ఘోరం తలబెడితే మనం కూడా అదే భావజాలంలో కొట్టుకుపోదామా ఇంకా కూడా? లేదా మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి మాత్రమే మన బతుకులు మారుస్తుంది, కులం కాదు అనే నగ్న సత్యాన్ని అంగీకరిద్దామా? అయితే జరిగిన ఘోరం నేరం పైన గళం ఎత్తవద్దు అని నేను అన్ను, కానీ విద్వేషకారుల ఉచ్చులో పడకండి అని మాత్రమే మనవి. నేను రాజకీయాలను గత 45 సంవత్సరాలుగా చూసిన వాడిగా కోస్తా ప్రాంతం కుల చిచ్చులో ఎలా నాశనమైందో చూసిన ప్రత్యక్ష సాక్షిగా చెబుతున్నాను. ఏ సమస్యనైనా కులం కోణంతో చూడొద్దు. అలా చూశారు అంటే మీరు సమాజ మార్పు అక్కర్లేని పాత భావజాలంలో బతుకుతున్న కూపస్థ మండూకాలే. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకం ఉంచండి. రాష్ట్ర అభివృద్ధికి అడ్డుగా ఉన్న రాక్షస గణాల ఉచ్చులో పడకండి. కులం పేరుతో, రంగా గారి పేరుతో, చిరంజీవి గారి పేరుతో మీ మనసులు కలుషితం చేసే వారి ఆటలు, వారి ఎత్తుగడలు అర్థం చేసుకోండి.
రంగా గారు, చిరంజీవి గారు కులం వలన ఇంత స్థాయికి ఎదగలేదు. వారిద్దరూ కులరహితంగా పనిచేసి అందరి వారుగా ఎదిగిన తరువాత కులం వారిని హత్తుకున్నది. వారి కీర్తి చిరస్థాయిగా ఉండటానికి కులాలను చూడకుండా వారు చేసిన పనులే కారణం తప్పితే వారు కులం పేరుతో ఎదగలేదనే వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తున్న అభివృద్ధి కుల మత ప్రాంతరహిత సమాజ స్థాపన దిశగా ఆలోచన చేయండి, అడుగులు వేయండి. నేడు నాకు కులం అనేది ఒక అనివార్యమైన గుర్తింపు తప్పితే అది నా పిల్లల భవిష్యత్తుకు, నా రాష్ట్ర అభివృద్ధికి అడ్డంకి ఎప్పటికీ కాకూడదు. ఇప్పటికే 5 దశాబ్దాల అభివృద్ధిలో కోల్పోయాం కుల విద్వేషాల వలన. ఇంకా ఎంతకాలం? విజ్ఞులైన నేటి తరం యువత ఆలోచన చేయండి. కూటమి ప్రభుత్వాన్ని దెబ్బతీసే చర్యలు ఎవరు చేసినా ఖండించండి, సహకరించండి అని మాత్రమే, సహకరించకండి అని మాత్రమే మనవి చేస్తున్నా. మీకు కావాల్సింది ప్రస్తుత పరిస్థితి, భవిష్యత్తు అభివృద్ధి మాత్రమే తప్ప గతకాలం, గతించిన కాలం కలిగిన గాయాలు గుర్తు చేసుకుని దానిని మరిన్ని దశాబ్దాలు ఆలోచన చేసి ఈ ముసుగులో మిమ్మల్ని పెట్టి తమ రాజకీయ పబ్బం గడుకునే స్వార్థపరుల రాజకీయ క్రీడలో పావులు కావద్దు అని మాత్రమే మనవి. ఇట్లు సింగలూరు శాంతిప్రసాద్ గారు, అడ్వకేట్. That's it. కులం గౌరవం ఇవ్వాలి, కులం బలం కావాలి, కానీ కులం మాత్రం ఎప్పటికీ ఒక జాడ్యం కాకూడదు. ఆ కులమే మమ్మల్ని బతికించేది కులమే అనేటువంటి వాళ్ళు ఉంటే దయచేసి సమాజం పట్ల వాళ్ళకి బాధ్యత లేదనుకోవాలి, బాధ్యత లేదని అనుకోవాలి. Deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారు కాపులకి మాత్రమే ఉప ముఖ్యమంత్రి కాదు, కమ్మోళ్ళకి మాత్రమే ఉప ముఖ్యమంత్రి కాదు, వైశ్యులకి మాత్రమే కాదు, రెడ్లకి మాత్రమే కాదు, రాజులకు మాత్రమే కాదు, బ్రాహ్మణులకు మాత్రమే కాదు, ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, ఎవ్వరికి, అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఉప ముఖ్యమంత్రి. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలందరికీ, కేవలం ఒక సామాజిక వర్గానికి కాదు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేయాలంటే, ఇది నేను చాలా బాగా చెప్పారు శాంతిప్రసాద్ గారు, దాంట్లోనే ఆయన ఇంకొక అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరిచారు. ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళిత యువకుడు, ఈ కేసును ఒకసారి గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఎవరిననాలి అనేది ఆయనే ప్రశ్నించారు. ఇక్కడ ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి కమ్మోడు, లక్ష్మీనాయుడు బలిజ సామాజిక వర్గం, కాపు బలిజ సామాజిక వర్గం, ఇద్దరు చిన్నప్పటి నుంచే పెరిగారట, కలిసి చదువుకున్నారట, కలిసి పనులు చేసుకున్నారట. విభేదాలు వచ్చాయి, ఆయన కోపం వచ్చింది, చంపేశాడు. శిక్ష పడుతుంది, జైలుకి వెళ్ళి అనుభవిస్తాడు కఠినాతి కఠినంగా. ఇది కమ్మ వర్సెస్ కాపు అని డిక్లేర్ చేసేశారు. కాపుల మీద కమ్మలు చేసినటువంటి దాష్టీకం డిక్లేర్ చేసేశారు చాలామంది. ఇందులో ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని A1గా పెట్టాలి అని చెప్పి నాకు ఆ న్యూస్ ఆర్టికల్, పవన్ కళ్యాణ్ని A1గా పెట్టాలట. ఈ మొత్తం దీనికి బాధ్యతలు చేస్తూ ఇందులో పవన్ కళ్యాణ్ గారే A1గా ఉండాలట. అండ్ ఇంకా ఏం చెప్పారు? Pawan Kalyan A1, Chandrababu Naidu A2, Lokesh A3, మిగతా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని A4, A5, A6 ఇలా చెప్పేసేయాలి. ఇది ఒక ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటిది. చేసినటువంటి వ్యాఖ్య, అక్కడికి వెళ్ళి మాట్లాడినటువంటి వ్యక్తి వంగవీటి నరేంద్ర గారు, రంగా రాధా అభిమాన సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇది. అలాగే జక్కంపూడి రాజా, తర్వాత అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా వెళ్ళారు. వెళ్ళి సీఎం చంద్రబాబు, లోకేష్లని A2 A3గా, పవన్ కళ్యాణ్ని A1గా చేయాలి. టీడీపీ పాలనలో కాపుల హత్యలు పరిపాటిగా మారాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇదే అనంతబాబు అనేటువంటి వ్యక్తి దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు. సదరు అనంతబాబు కాపు సామాజిక వర్గం, అంటే మన అందులో కాపులు బలిజ, శెట్టి బలిజ అంటే ఏదనేది మెన్షన్ చేయలేదు, నాకు తెలియదు అది. సో కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి దళితుల మీద కాపుల దాష్టీకం అని అంటే ఒప్పుకుందాం ఆ రోజు? ఒప్పుకుందామా దాన్ని? రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఒక కాపు గారు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి డ్రైవర్ని హత్య చేశాడు, రెడ్లు కాపులు కలిసి దళితుల్ని చంపేశారు అని చెప్పి ఎవరన్నా స్టేట్మెంట్ ఇస్తే ఏమయ్యేది రాష్ట్రం ఆ రోజు? కానీ అక్కడ మనం అది చూడలేదు. మనం ఆ రోజు అనంతబాబు కాప కమ్మ లేదంటే ఇంకోటని మనం పట్టించుకోలేదు. అనంతబాబు అనేటువంటి వ్యక్తి ఒక దుర్వినియోగమైనటువంటి, ఒక దుర్మార్గమైన పాలనలో ఉన్నటువంటి ఒకానొక ప్రతినిధిగా ఉండి దాష్టీకం చేశాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేశాడు, డోర్ డెలివరీ చేశాడు, ఇదే చెప్పారు. కానీ దానికి కాపులకి ఎవరికి ఆపాదించలేదే, ఎవరికి ఆపాదించలేదు కదా. మరి ఎందుకు ఇవి తీసుకొచ్చి ఇక్కడ ఆ ఊళ్ళో వాళ్ళ ఇద్దరికీ ఉన్నటువంటిది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, బైక్లో కారులో కొంటామండి, బైక్లో కారులో కొంటాం, వెనకాల లేదంటే ముందు క్యాప్షన్స్ ఉంటాయి. చాలామంది ఎన్టీఆర్ అభిమానులు, అది ఎవరైనా ఉండొచ్చు, సాధారణంగా చెప్పేది ఏంటంటే కమ్మోళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వెనకాల చౌదరి అని రాసుకుంటారని, ఎన్టీఆర్ బొమ్మ వేసుకుంటారు అని, వాళ్ళకి నచ్చినట్టు బాలకృష్ణతో ఇంకొకరితో బొమ్మ వేసుకుంటారని, ఎవడ మార్చలేని దాన్ని. అలాగే కాపులకు వచ్చేసరికి చిరంజీవి గారిదో, పవన్ కళ్యాణ్ గారిదో, లేదు అంటే రంగా గారిదో, కృష్ణదేవరాయలదో ఆఖరికి ఇలాంటివన్నీ కూడా వాళ్ళు స్టిక్కర్ల కింద వేసుకుంటారని, దాన్ని ఎవరు మనం మార్చలేం. వాళ్ళ వ్యక్తిగత ఇష్టం అది, వాళ్ళు వేసుకున్నారు. అలాగే మిగతా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నెంబర్ ప్లేట్లు కూడా ఉండవు, నేమ్ ప్లేట్ ఒకటే ఉంటుంది, దాని మీద ఏంటంటే వైఎస్ఆర్ అభిమాని నేను పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆర్టీఏ వాళ్ళు కూడా దీన్ని ఏం పట్టించుకోరు, పోలీసులు ఇప్పుడు కూడా చాలాసార్లు నెంబర్ ప్లేట్లు లేని వాటిని. ఇక కొంతమంది అమ్మ దీవెన, అమ్మ గిఫ్ట్ ఇచ్చింది, నాన్న గిఫ్ట్ ఇచ్చారు, ఇవి కొంతమంది కొటేషన్లు ఇవి రాసుకుంటారు. కానీ ఈ కులం అనేటువంటి దాంట్లో వచ్చి ఎన్టీఆర్ అభిమాని అంటే కమ్మోడు అయి ఉండాలా? చిరంజీవి గారి అభిమాని అంటే కేవలం కాపోడు అయి ఉండాలా? లేదే. ఎంతమంది చూస్తే ఈ రోజు కూడా సినిమాలు మనకి బ్లాక్ బస్టర్స్ అవుతున్నాయి ఇవే అనుకుంటే ఏ కులం వాళ్ళు మాత్రమే చూసే సినిమాలు అవుతున్నాయి అవి?
ఆలోచించాలి కదా దీనికి సంబంధించి కాస్త. సమాజంలో మరొక కారంచేడు ఘటనగా దీన్ని తీసుకెళ్ళాలి అని చెప్పి చెయ్యనటువంటి ప్రయత్నాలు లేవు. చాలామంది ఈ రోజుకి కూడా ఇంకా దాన్ని తీసుకొచ్చి ఇద్దరు వ్యక్తుల్లో జరిగినటువంటి గొడవని, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవని తీసుకొచ్చి ఇది రెండు సామాజిక వర్గాలుగా రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేస్తే ఇంకేముంది, శాంతి భద్రతలు అవుట్, కొట్టుకు చచ్చిపోతారు వాళ్ళు. పైపెచ్చు ఇందులో వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గాలనే తీసుకొచ్చి మరి మీరు ఇక్కడ కావాలంటే గమనించండి, ఇక్కడ గొడవ పెట్టినటువంటి వాళ్ళు, మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరైనా చూస్తే ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు దీన్ని నానా రచ్చ చేశారు అనే దానికి మీకే అర్థం తెలుస్తుంది. అది చాలామంది అర్థం చేసుకోకుండా చెప్తున్న ఆఖరికి బాధితుడి భార్య పాపం ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి మరి వచ్చి వాళ్ళు చెప్పారు, హరిశ్చంద్ర ప్రసాద్ కొన్నాళ్ళుగా బెదిరిస్తున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు నడిచాయి, గొడవలు నడిచినటువంటి దాంట్లో ఇంత దుర్మార్గంగా ఇది చేశాడు. అక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా కనీసం హరిశ్చంద్ర ప్రసాద్కి ఊళ్ళో ఉన్నవాళ్ళు, కేవలం ఊళ్ళో ఉన్నాడు అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే కదా, అందరూ కూడా ఊళ్ళో అతని పరిస్థితి చూసినటువంటి వాళ్ళు, అతని ప్రవర్తన చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా సరిగిన మార్గదర్శనం చేయలేకపోయారు. చివరికి ఇలా వచ్చింది. ఇది కులం కోణంలో జరిగింది కాదు, అదే కులం కోణంలో జరిగి ఉంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్గా ఎందుకుంటారని నిన్న ఆవిడే చెప్పినటువంటిది. ఇక ఇందులో చంద్రబాబు A1 అయిపోవాలి, లేదా లోకేష్ A2 అయిపోవాలి, పవన్ కళ్యాణ్ A1, Chandrababu A2, A3 వీళ్ళు అయిపోవాలి, వీళ్ళని ఇందులో పెట్టేసేయాలి కులాలకి. సుందర్ పిచాయ్ ఏ కులం అని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు లేదంటే లోకేష్ వైజాగ్లో పెట్టమన్నారు, లేదంటే ఆయన ఎందుకు వచ్చి అక్కడ పెట్టుకున్నాడు, లేదు ఏ కంపెనీ వాళ్ళు ఏ కులం అని చెప్పి ఇక్కడికి వచ్చి పెడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ది ఏ కులం అండి? ఏ కులం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ది ఏ కులం దానికి ఉంది? వీటికి సమాధానాలు ఉండవు, వీటికి అస్సలు సమాధానాలు ఉండవు. సో ఇప్పటికైనా విజ్ఞతతో ఆలోచించి ఇప్పుడున్నటువంటి తరాన్నైనా ఈ కులాల గొడవల నుంచి పక్కన పెట్టమనండి, పక్కకి తీసుకెళ్ళండి. అంతే తప్ప ఎప్పుడో చెప్పిన మాటే, ఎప్పుడు చెప్పేదే కూడా, కులం కూడు పెట్టదు, పని మాత్రమే కూడు పెడుతుంది. పని చేసి కష్టపడితేనే నాలుగు వేళ్ళు లోపలికి వెళ్తాయి. కులం కూడు పెట్టదు. నేను ఫలానా కులం వాడిని కాబట్టి ఆ కులం కూడు పెట్టంటే వచ్చేసి ఏం పెట్టేది, అర్థం చేసుకోవాలి. సో మరొక కారంచేడు ఘటన చేద్దాం అనుకున్న వాళ్ళకి కాస్త అశనిపాతంగానే ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ ఇలా జరుగుతున్నటువంటి వివాదాల మీద వచ్చేటువంటి వాళ్ళు. ఎందుకంటే చాలామంది స్పందిస్తున్నారు, చాలా రకాలుగా స్పందించారు. సహేతుకంగా స్పందించిన వాళ్ళు ఉన్నారు, నిర్హేతుకంగా స్పందించి సమాజంలో చిచ్చు పెట్టాలనుకున్న వాళ్ళ గురించి ఇక విజ్ఞత మీకే వదిలేస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.